నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రావణ మాసం ప్రారంభం అవబోతుంది. శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి, ఈ మాసం అంతా మనం ఆచరించాల్సిన విధానాల గురించి వివరించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయ ప్రయశ్చతి. శ్రావణ మాసము పండగలకు పెట్టినటువంటి మాసము. అయితే మనకు తెలుగువారి సంవత్సరం ప్రకారం ఇది ఐదవ నెల మనకు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం శ్రావణ మాసానికి ఐదవ సంఖ్యగా సూచించారు. అలాగే లగ్న కుండల్లో చూసుకుంటే ఐదవ సంఖ్య దేనికి ప్రతీక అంటే సంతానానికి ప్రతీక. అంటే ఈ మాసం అంతా కూడా సంతానం వృద్ధి చేసుకోవడానికి, సంతానం లేనటువంటి వారు సంతానాన్ని పొందడానికి, అలాగే ఈ మాసంలో వివాహం కానటువంటి వారికి ముఖ్యంగా ఏ రకమైనటువంటి పరిహారాలు చేస్తే ఈ శ్రావణ మాసంలో మనకు ఫలితం దక్కుతుంది అనేటటువంటి అంశాలను తెలియజేసినటువంటి మాసమే ఈ యొక్క శ్రావణ మాసము అని అర్థం. అయితే ఈ శ్రావణ మాసంలో ప్రతిదీ కూడా అంటే ప్రతి ఒక్క వారం కూడా పూజనీయమైనటువంటిదే. ఆదివారం నుంచి మొదలుకొని శనివారం వరకు పూజనీయమైనటువంటిది. అందులో ప్రత్యేకంగా చెప్పుకోవలసినటువంటివి ఏమిటి అంటే శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శనివారాలు. ఇవి చాలా ప్రత్యేకమైనటువంటి రోజులు సంతరించుకున్నటువంటి మాసం శ్రావణ మాసం.
ఓకే.
అయితే ఈ మాసానికి ఎందుకింత ప్రత్యేకత అంటే శ్రవణ నక్షత్రంతో కూడుకుని ఉన్నటువంటి పౌర్ణమి శ్రావణ మాసము అని పేరు. మరి ఈ శ్రావణ నక్షత్రంతో కూడుకున్నటువంటి దానికి ఎందుకు ఇంత ప్రత్యేకత? చంద్రుడు శ్రవణ నక్షత్ర మండలానికి చేరువగా ఉండేటటువంటి మాసం కాబట్టి ఈ మాసానికి శ్రవణ శ్రావణ మాసము అని పేరు. అంటే చంద్రుడు ఏ యొక్క నక్షత్రంతో కలిసి ఉంటాడో, నక్షత్రము అని అంటే అది కేవలం మనకు చిన్నదిగా అనిపించే ఒక నక్షత్రం కాదు, నక్షత్ర మండలము అంటే కొన్ని కోటాను కోట్ల నక్షత్ర మండలాల్లో చంద్రుడు అనుసంధానమై ఉన్నటువంటి మాసం కాబట్టి ఇది శ్రావణ మాసంగా ప్రత్యేకత.
సమూహం. ఓకే.
శ్రావణ మాసం జ్యోతిష శాస్త్ర ప్రకారం ఐదవ నెల కాబట్టి, ఐదవ మాసం కాబట్టి ఐదు సంఖ్య న్యూమరాలజీ ప్రకారం ఐదు సంఖ్య దేన్ని సూచిస్తుంది అంటే లగ్నకుండల్లో సంతానాన్ని సూచించేటటువంటి సంఖ్య కాబట్టి దీనికి శ్రావణ మాసం సంతానాన్ని వృద్ధి చేసుకోవడానికి, మొండి వాళ్ళను మంచి వాళ్ళగా మార్ మార్చడానికి, అలాగే భర్త యొక్క ఆయుష్ను పెంచుకోవడానికి, భగవంతుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి ఈ శ్రావణ మాసం చాలా ప్రత్యేకమైనటువంటి మాసం.
ఇంకోటి విషయం చెప్పాలి అంటే శ్రవణము అంటే అర్థం ఏంటంటే వినడము అని అర్థము.
వినటం.
వినడము, తర్వాత ఆలకించడం అంటే చూడడము, ఆ తర్వాత వచ్చి దీనికి నానా రకాలైనటువంటి అర్థాలు ఉంటాయి. శ్రవణము వస్తుంది, ఆ తర్వాత వచ్చేసి భక్తి వస్తుంది, ఆ తర్వాత వచ్చేసి మనోసిద్ధి వస్తుంది. ఇలా అనేక రకాలైనటువంటి విధానాలను ఏర్పరిచేటటువంటి మాసం. అందులోనూ విష్ణుమూర్తి పుట్టినటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ మాసంలో విష్ణుమూర్తికి పూజలు జరుగుతాయి, శివుడికి పూజలు జరుగుతాయి. అలాగే ఎప్పుడూ కూడా విష్ణుమూర్తిని వదిలిపెట్టకుండా వెళ్ళేటటువంటి శ్రీ మహాలక్ష్మికి కూడా పూజలు జరుగుతాయి. అందుకే ఈ మాసం చాలా ప్రత్యేకత. ఇటు డబ్బుకి, ఇటు జ్ఞానానికి, ఇటు మోక్షానికి, ఇటు ఆయుష్కి అన్నిటికీ ప్రధానమైనటువంటి మాసం శ్రావణ మాసం కాబట్టి ఈ శ్రావణ మాసంలో చేసే ప్రతి ఒక్క పూజా విధానానికి, ప్రతి ఒక్క ఉపాసనకు, ప్రతి ఒక్క ఆరాధనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపును సంతరించుకుంది కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనటువంటి మాసం.
ఏ రోజు నుంచి ప్రారంభం అండి? ఇరవై ఐదా ఇరవై ఆరా?
ఇరవై ఆరు నుంచి మనకు ప్రారంభం అవుతుంది.
ఇరవై ఆరు నుంచి.
ఎందుకంటే మనకు అమావాస్య రెండు రోజులు వచ్చింది కాబట్టి ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చింది కాబట్టి మనకు అమావాస్య ఇరవై నాలుగో తారీఖు సాయంకాలం ప్రారంభమైంది. ఏడు గంటల ప్రాంతంలో ప్రారంభమై మనకి ఇరవై ఐదో తారీఖు సాయంకాలం వరకు ఉంటుంది, ఆరు గంటల ప్రాంతం వరకు ఉంటుంది. కాబట్టి శ్రావ శ్రావణ మాసం ఇరవై ఆరవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇక పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఉపనయనాది ముహూర్తాలు, ఈ రెండు నెలలు ముహూర్తాలు లేవు కాబట్టి ఇప్పుడు విపరీతంగా కొనసాగేటటువంటి మాసం శ్రావణ మాసం. ముఖ్యంగా ఈ మాసంలో సోమవారం శివారాధన, మంగళవారం మంగళగౌరీ ఆరాధన, శనివారం వస్తే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ఇలా ఒక్కొక్కటి ప్రత్యేకంగా సంతరించుకున్నటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో విశేషంగా సంతాన వృద్ధి కోసం చాలామందికి సంతా ఈ మధ్యకాలంలో మీరు
ఓకే. ఇప్పుడు సంతాన వృద్ధి అంటే సంతానం కలగని వాళ్లకు సంతానం అవటమా, ఉన్న పిల్లలు వృద్ధిలోకి రావటం అనుకోవచ్చా?
అయితే శ్రావణ మాసంలో మనకు నాగ చతుర్థి, నాగపంచమి అని వస్తుంటాయి.
అవును అవును
ఈ నాగ చతుర్థి, నాగపంచమి యొక్క అర్థం ఏంటి అంటే కనుక ఎవరి జీవితంలోనైతే సంతాన వృద్ధి లేదో, అంటే సంతానం కలగట్లేదు, ఇప్పుడు అన్నీ కూడా మీరు ఆర్టిఫిషియల్ సంతానాలు ఎక్కువ అవుతున్నాయి.
అవును.
ఇంకా రానున్న కాలంలో అవే పెరిగిపోతాయి. ఎందుకు అనంటే గనక ఇప్పుడు ఈ ఫార్టీ నైన్ అని చెప్పేసి, లేదంటే కృత్రిమ సంతానం అని చెప్పేసి విపరీతంగా పెరిగిపోతున్నాయి. శరీర అవయవాలు అంటే సహజ సిద్ధంగా జరిగేటటువంటి చాలా తక్కువ శరీ శాతంలో ఉన్నాయి.
అవును.
ఇంకా రానున్న కాలం ఇవి ఎక్కువ పెరిగిపోయేటట్టు, ఇక కృత్రిమ సంతానం తప్ప మానవ సహజ సిద్ధమైనటువంటి సంతానం జరగడం కష్టమైపోయేటటువంటి అంచనాలు రాబోయే కాలంలో అంటే రెండు వేల యాభై రెండు వేల అరవై సరికి నిజానికి ఈ కృత్రిమ సంతానం పెరిగిపోయి మానవ సంచారం తగ్గిపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఎందుకు ఇంత ప్రత్యేకత అంటే ఎవరైతే నాగపంచమి, నాగ చతుర్థి అనేటటువంటి వస్తాయో ఆ తిథులలో పుట్ట దగ్గరికి వెళ్ళి చక్కగా అక్కడ నాగ నాగదేవతను ఆరాధన చేసుకోవడము. ఇలా ఇప్పుడు మనకు శ్రావణ మాసం వచ్చింది అంటే సంతాన వృద్ధి కోసం నాగపంచమి, నాగ చతుర్థి ఉంది.
అవును.
భర్త యొక్క ఆయుష్ను పెంచుకోవడానికి, సౌభాగ్యాన్ని పెంచుకోవడానికి మంగళగౌరి వ్రతం అని చెప్పేసి ఉంటుంది. అలాగే ఏడు మన శ్రావణ శనివారం వచ్చేసేసి ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వాళ్ళకి, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నటువంటి, అంటే ఎవరినైతే శని పట్టించి పీడిస్తున్నాడో ఏ రాశి వారికైతే వాళ్ళు శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే గనక వాళ్ళకున్నటువంటి దారిద్ర్యం తొలగిపోవడానికి ఈ మాసం ప్రత్యేకమైనటువంటిది అని అర్థం. అంటే ఈ శ్రావణ మాసంలో మీరు ఏదైనా చెయ్యండి, వందింతల పుణ్యం కలుగుతుంది, అంత విశేషమైనటువంటిది అని అర్థం.
ఓకే.
అందుకే ఈ శ్రావణ మాసం పండగలకు అలాగే ఈ యొక్క నోములకు వ్రతాలకు పెట్టినటువంటి మాసంగా చెప్పడం జరిగింది కాబట్టి ఇది అంత ప్రత్యేకమైనటువంటిది అని అర్థము.
అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా సంతానం ఒకటే కాదు, రకరకాల ఇబ్బందులతో ఉంటూ ఉంటాం మానవులు అన్నాక.
అవునండి, అవును,
అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏదైనా పరిహారం చేసుకోవచ్చా ఈ మాహం ఈ మాసం మొత్తం కూడా? అలాంటి విధానం ఏమన్నా ఉంటే వివరించండి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందమ్మా. శ్రావణ మాసము శివారాధనకు పెట్టినటువంటి మాసము. ఈ శ్రావణ మాసంలో శివశక్తి స్ఫటికలింగం అని ఒకటి దొరుకుతుంది. ఎవరైతే శివశక్తి అది మామూలు స్ఫటిక లింగము వేరే, శివశక్తి స్ఫటికలింగం వేరే. శ్రీచక్ర సంపుటీకరణం యుక్తంగా ఉండేటటువంటి శివశక్తి లింగం ఒకటి దొరుకుతుంది. అంటే శివలింగం ఉండి దాని పిండం మీద ఏదైతే ఉంటుందో పిండం మీద, దాని పిండం మీద తల మీద శ్రీచక్ర ఆకార సంపుటీకరణ లింగం ఒకటి దొరుకుతుంది.
ఆహా.
ఈ శ్రావణ మాసంలో ఎవరైతే అది ఇంటికి తెచ్చుకుంటారో, ఎవరైతే దాన్ని ప్రతినిత్యం ఈ శ్రావణ మాసం నెల రోజుల పాటు దాన్ని ఎవరైతే పూజిస్తారో వాళ్లకు ఎనలేనటువంటి పుణ్యముతో పాటు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. శివశక్తిని పూజించడం వల్ల మానవ శక్తి పెరుగుతుంది, తేజస్సు పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి, పిల్లలు మొండితనం చేస్తున్నారండి, చెప్పిన మాట వినట్లేదండి, అసలు జులాయిగా తిరుగుతున్నారు, చెడు వ్యసనాలకు బానిసవుతున్నారు అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ శ్రావణ మాసంలో ఒక దీక్షలాగా చేయండి.
అవును.
ఎప్పుడైనా భగవంతుడికి మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో చేస్తేనే ఫలితం వస్తుంది. చాలామంది నేను పూజలు చేస్తున్నానండి, పుణ్యక్షేత్రాలకు వెళుతున్నాను, అరుణాచలం వెళుతున్నాను, శ్రీశైలం వెళుతున్నాను, కాశీ వెళ్తా. వెళ్ళడం గొప్పతనం కాదు, నీ మనసులో ఉన్నటువంటి భక్తి గొప్పతనము. నువ్వు ఏదో వెళుతున్నాము అనే ఉద్దేశంతో వెళితే నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. భగవంతుని పూర్తి, ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వెళితే కళ్ళు మూసుకోకూడదు అని చెప్పి ఒక శాస్త్రం ఉంది.
అవును.
కానీ ఇప్పటికీ చేతులు జోడి కళ్ళు మూసుకుంటారు. భగవంతుడి దగ్గరికి వెళితే కళ్ళు మూసుకోకూడదు. ఆ యొక్క తేజస్సుని మనలో చైతన్యపరచుకోవడానికి ఆ తేజస్సును చూస్తూ ఉండాలట. అంటే నువ్వు భగవంతుని చూస్తూ ఉన్నటువంటి ఆ యొక్క రూపాన్ని నువ్వు ఎప్పుడైతే ఓన్ చేసుకోగలుగుతావో, నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ నీకు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ నీకు అనుకున్నటువంటి పని తొందరగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి భగవంతుని యొక్క చైతన్యాన్ని పెంపొందించుకోవడానికి, మనలో ఆస్వాదించుకోవడానికి, మనలో నింపుకోవడానికి ఆ భగవంతుని ప్రేరేపణ చేసుకోవాలి. అలాంటి ప్రేరేపణ ఈ శివశక్తి లింగాన్ని మనం ఒక దీక్షలాగా చేసుకుంటే, దీక్ష అంటే అర్థం ఏంటి? మనం మనోబలాన్ని పెంచుకోవడానికి, మనో ఇంద్రియాలను నిగ్రహంగా పెట్టుకోవడానికి, ఉపవాస దీక్షను వహించడానికి.
ఉమ్.
ఎప్పుడైతే మనం కఠినంగా ఏదైతే ఆచరిస్తామో అది భగవంతుడు తొందరగా విశ్వసించి ఈ భక్తుడిని నేను కరుణించాలి అని ఆయన మనసులో సంకల్పం కలుగుతుందట.
ఉమ్.
ఎప్పుడైతే ఆయన మనసులో సంకల్పం కలిగిందో ఆ మనిషి యొక్క జీవితం మొత్తం మారిపోతుంది. ఆయన తలుచుకుంటే క్షణం ఇట్లా కనురెప్పవాల్చినంత కాలం కాదు ఆయన తలుచుకుంటే.
ఆ.
కాబట్టి అంతటి శక్తిని మనం పొందలేకపోతున్నాం. ఇప్పుడు వంద తప్పులు, తొంభై తొమ్మిది తప్పులు మనం చేసి వందో తప్పు భగవంతుడి మీద వేస్తామని ఎంత పాపం చుట్టుకుంటుందో.
అవును.
చేసే తప్పులన్నీ మనం చేసి భగవంతుడా నా తలరాత ఇలా రాసావు, భగవంతుడా నా జీవితాన్ని ఇలా దిగజారు చేసావని చెప్పి భగవంతుడి మీద నిందలు ఎంతమంది వేస్తున్నారో తెలుసు కదా.
అవును.
అలా నిందలు వేస్తే ఎంత పాపం చుట్టుకుంటుందో, మనం ఏదైనా భగవతత్వాన్ని అర్థం చేసుకొని చేస్తే అదే రకమైనటువంటి పుణ్యం కలుగుతుంది.
ఉమ్.
Because నమ్మకము విశ్వాసం అనేటటువంటిది ఉంటేనే భగవంతుడిని మనం అర్చించాలి.
ఉమ్.
నమ్మకం లేదు, అసలు భగవంతుడు లేడు అనుకున్నటువంటి వాడికి వాడి దారిన వాడి పాపను వాడు వెళ్ళిపోతాడు. కానీ నువ్వు ఒకసారి భగవంతుని అర్చిస్తున్నా ఉన్నప్పుడు తప్పకుండా మనకు కాస్త ఆలస్యమైనా సరే ప్రతిఫలం మాత్రం దక్కే తీరుతుంది.
ఉమ్.
కొంతమందికి నెల రోజుల్లో దక్కుతుంది, కొంతమందికి సంవత్సరంలో దక్కుతుంది, కొంతమందికి చేయగా చేయగా దక్కుతుంది. ఏదైనా ఒకసారి మనం ఎంచుకున్న మార్గాన్ని, అందులో ముళ్ళుంటాయి, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో రకాలైన ఆటంకాలు ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి విమర్శలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఉమ్.
వాటన్నిటినీ దాటుకొని వెళితేనే భగవంతుడి యొక్క తత్వం అర్థమవుతుంది. అందుకే ఈ శ్రావణ మాసము విశేషంగా భగవంతుని నమ్మడానికి అర్థం చేసుకున్నాను. శ్రవణము అంటే భగవత్ తత్వాన్ని అర్థం చేసుకొని వినండి. ఇప్పుడు ఈ శ్రావణ మాసం ఏం చెయ్యాలి అంటే తప్పకుండా భగవంతుడి యొక్క చరిత్రను తెలుసుకోండి.
ఉమ్.
చరిత్ర ఆధారాలు తెలియకుండా ఇది లేదు ఇది కాదు అని మాట్లాడడం ఎంత మూర్ఖత్వమో, చరిత్ర తెలుసుకున్న తర్వాత అయ్యో ఇది నిజమే కదా అని చెప్పి మనమే పది మందికి చెప్పేలా ఉండేటటువంటి విధానమే భగవతత్వము.
ఆ. ఉమ్.
భగవంతుడి యొక్క చరిత్ర తెలుసుకోకుండా, ఆధ్యాత్మికత యొక్క గొప్పతనం తెలుసుకోకుండా లేదు కాదు ఇది లే రాదు అనేటటువంటిది ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. కాబట్టి మీకు నిజంగా కష్టం ఉంది, ఇప్పుడు మీరు అన్నారు చాలామందికి రకరకాల కష్టాలు ఉంటాయి.
ఆ.
మరి ఆ రకరకాల కష్టాలకు నువ్వు చేసే ప్రయత్నం ఏంటి? కష్టం తీరిపోవాలని కాదు, కష్టం నాకు రాకుండా చూసుకో స్వామి అని చెప్పి భగవంతుని అర్చించండి.
ఉమ్.
ఒకవేళ కష్టం వచ్చినా దాన్ని తట్టుకునే శక్తిని ఇవ్వమని చెప్పేసి అర్థించండి. అప్పుడు ఆ భగవంతుడు తప్పకుండా మీ మొరను ఆలకిస్తాడు. మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధితో చేసిన ఏదైనా మనకు వర్తిస్తుంది.
ఆ.
అలాగే ధర్మము, న్యాయము, సత్యము ఇవి కూడా మనం కోరుకునే కోరికల్లో ఉండాలి.
ఉమ్.
అంతేగాని నేను కోరుకునే కోరిక నాకు రాత్రికి రాత్రి ఇల్లు కావాలి, రాత్రి రాత్రి నేను గొప్ప కోటీశ్వరుని అయిపోవాలి, నేను మెరాకిల్ జరిగిపోవాలి జీవితంలో అంటే జరగవు. సాధన సాధ్యతే ఇది సాధ్యం. నువ్వు సాధన చేస్తూ చేస్తూ ఉంటే నీకు ఏదైనా సాధ్యపడుతుంది. అదే భగవంతుడి యొక్క తత్వం. శ్రావణ మాసంలో చక్కగా నోములు వ్రతాలు చేసుకున్న ప్రతి ఒక్కరికి పూజా ఫలితం దక్కుతుంది. చక్కగా ఈ మాసమంతా కూడా మీరు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఉపయోగించుకోండి. తప్పకుండా వాళ్ళందరికీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుందమ్మా.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.